Hi, hello everyone, welcome back to my channel. నేను మీ Raghava Rani. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలానే చాలా బిజీ కూడా ఉన్నాను. స్కూల్స్ అయితే రీఓపెన్ అయినాయి కదా, సో మొన్నటి వరకు చాలా వర్క్స్ తోటి అయితే చాలా చాలా బిజీ ఉన్నాను. నైట్ 12 వరకు కూడా నాకు అంత స్కూల్ వర్కే చేయడం సరిపోయింది. అందుకే నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. సో ఈ video అయితే నేను కంప్లీట్గా నా బాల్కనీ గార్డెన్లో నేను ఏమేమి మొక్కలు పెంచుతున్నాను నేను మీకైతే చూపించబోతున్నాను. నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం. నాకు నిజమైన ఫ్రెండ్స్ అంటే ఆ మొక్కలే అండి. వాటి దగ్గర దొరికే పీస్ ఇంకెక్కడైతే దొరకదు. So I find lot of happiness in gardening, but still I'm unable to give a time to the gardening. But అయినా కూడా నాకున్న కొద్దిగా సమయంలో నేనైతే మొక్కలు ఎలా పెంచుతున్నాను, ఏమేం పెంచుతున్నానో నేను మీకైతే చూపించబోతున్నాను. సో ఇది నా బాల్కనీ గార్డెన్లో ఫస్ట్ మీకు చూపిస్తున్న ప్లాంట్. ఇది వచ్చేసి అరటి చెట్టు అండి, చక్కెర కేలి అనమాట. ఇది నేను ఊరు నుంచి తీసుకొచ్చాను. సో ఇది నేను తెచ్చినప్పుడు చెట్టునే తవ్వి తీసుకొచ్చాను. సో అది చనిపోయింది. బట్ అరటి చెట్టుకి కింద దుంప ఉంటే దాని నుంచి మొలకలు వచ్చేస్తాయి అంటారు కదా, సో ఆ విధంగా నేను ఆ దుంప ఉండడం వల్ల నాకు ఈ పాట్లో అయితే 3 మొలకలు వచ్చాయి. నేను ఒకసారి లీవ్స్ కూడా హార్వెస్ట్ చేసి దాంట్లో భోజనం అనేది చేయడం జరిగింది. ఇవన్నీ వచ్చేసి అల్లం మొలకలండి. మొన్న సమ్మర్లో నేను అల్లం కొని కొన్ని అలా బయట పెట్టాను అనమాట. సో అవి అలా స్ప్రౌటింగ్ వచ్చేసి ఈ రైజోమ్స్ అయితే నేనైతే పెట్టాను అనమాట. చాలా బాగా గ్రో అయినాయి. సో అలానే నేను నా బాల్కనీ గార్డెన్లో నేను మెట్లకి, సైడ్ వాల్స్కి అంతా కూడా ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. నాకు ఈ విలేజ్ లుక్ అనేది చాలా బాగా నచ్చుతుందన్నమాట. సో ఆ విలేజ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం కోసం నేను ఇలా అయితే ముగ్గులు అయితే వేసుకున్నాను. సో ఇది కింద మెయిన్ గేట్ నుంచి పైకి వచ్చేటప్పుడు నేను వాల్ పైన నేను పెంచుతున్న మొక్కలు అనమాట. ఇవన్నీ కూడా గోడ మీద, అంటే మాకు ఎక్కువ ఎండ అనేది తగలదు. సో ఎండ వచ్చే ప్రతి ప్లేస్లో నేను అన్ని మొక్కలు అయితే అమర్చేసాను అనమాట. ఈ వాల్ పైన అయితే ఇక్కడ బటన్ రోజెస్, అలానే కరివేపాకు చెట్టు, బెండకాయ మొక్కలు, జాంకాయ మొక్క, అలానే ఇంకా దానిమ్మ, అలానే నేను డేట్స్ తిని గింజలు వేసానండి. అది కూడా అలా మొక్క మొలిసేసింది అనమాట. అది కూడా అలానే ఉంచాను. అలానే నిమ్మ చెట్టు కూడా ఉంది, బట్ ఇప్పుడు దాకా అయితే కాపు రాలేదు. దానిమ్మ చెట్టుకి అయితే కాపు వచ్చింది. అండ్ మల్లె చెట్టు కూడా ఉంది. మల్లెపూలు కూడా బాగా అయితే పూసాయి అన్నమాట సమ్మర్లో. వాసన కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మొగ్గలు బాగా అసలు అంటే అది డబల్ మళ్ళీ చాలా బాగా అయితే స్మెల్ అయితే చాలా వస్తుంది. ఒక పువ్వు విచ్చుకున్నా కూడా వాసన మాత్రం పైన వరకు వస్తుంది. అలానే నాకు ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి నేను 2 లేయర్ గార్డెనింగ్ అనేది చేస్తాను. సో ఒకటే పాట్లో నేను 2 టైప్స్ ఆఫ్ plants అనేది గ్రో చేస్తాను అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కరివేపాకు. చాలాసార్లు అయితే హార్వెస్ట్ చేశాను. అలానే ఇవన్నీ బెండకాయ మొక్కలు. ఈ ఒక్కొక్క పాట్లో నేను బెండకాయ మొక్కలు కూడా పెట్టేశాను అనమాట. వేరే మొక్కలతో పాటు విత్తనాలు వేసాను. నేను ఇవి ఊరు నుంచి తీసుకొచ్చిన విత్తనాలు అండి, చాలా బాగా అయితే వచ్చాయి. నేను బెండకాయలు కూడా ఒక 4-5 టైమ్స్ అయితే హార్వెస్ట్ చేశాను. చూస్తున్నారు కదా ఈ కరివేపాకు ఎంత ఫ్రెష్గా ఉందో. సో ఇది పైన చిగుర్ల నుంచి తెంపుతూ ఉంటే మనకి మళ్ళీ గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. చాలా బాగా అయితే ఉంది. అండ్ వీటికి నేను ఇచ్చే పోషక విలువలు పెద్ద ఎక్కువగా అయితే నేను ఏమి కొని అయితే ఇవ్వనండి. ఈ కిచెన్ వేస్ట్ ఏదైతే ఉంటుందో అవి వాటర్లో నేను ఒక 2 డేస్ ఉంచేసి థర్డ్ డే రోజు ఆ వాటర్ నేను రెగ్యులర్ వాటర్తో మిక్స్ చేసి అయితే లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేస్తాను. అంతే, చాలా బలంగా అయితే పెరుగుతున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా బెండకాయ ఎలా ఉంది పూత. సో ఇలా ఒక్కొక్క చెట్టుకి ఒకటేసారి ఇలా బెండకాయలు అనేటివి వస్తున్నాయి అన్నమాట. ట్రిప్కి ఒక 10 బెండకాయలు వచ్చినా కూడా అవి నాకు పప్పులోనో సాంబార్లో ఇలా వేసుకోవడానికి అయితే యూజ్ అవుతున్నాయి. సో ఎంతైనా ఆర్గానికల్లీ గ్రోన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో అందుకనే కొంచెం క్వాంటిటీలో నాకు హార్వెస్ట్ వచ్చినా కూడా I feel very happy అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎన్ని అక్కడ బెండకాయ కాపు ఉందో ఒక్క చెట్టుకి. సో అదేవిధంగా ఇంకా వేరే మొక్కలకి కూడా ఇలానే కొన్ని కొన్ని కాయలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇలా ఒక 5-6 మొక్కలు అయితే వేసాను అనమాట ఇక్కడ. ఒక్కొక్క పాట్లో, ప్రతి పాట్లో ఒక్కొక్క అలా విత్తనాలు పెడితే మొలిచేసి వచ్చినాయి అనమాట. వీటికి నేను పర్టికులర్ కేర్ అయితే ఏం తీసుకోలేదు. చూస్తున్నారు కదా ఎంత సైజులో బెండకాయ అనేది కాస్తుందో. సో వీటికైతే నేను జస్ట్ లిక్విడ్ ఫర్టిలైజర్సే ఇస్తున్నాను, అంతకు మించి నేను ఏమీ అయితే ఇవ్వట్లేదు పర్టికులర్ కేర్. అలానే ఇంకా సన్లైట్ అయితే డైరెక్ట్గా అయితే తగులుతుంది. సో ఆ సన్లైట్ ఇంకా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ రెగ్యులర్ ఇంకా మాయిశ్చర్ చూసుకుని వాటరింగ్ అయితే చేస్తూ ఉంటాను. అండ్ ఈ పురుగులు ఇవి పట్టకుండా ఉండడానికి నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. అలానే ఇంకా ఏమైనా ఈ మిలీబగ్స్ అలా ఆకులకి పడితే కనుక నేను జస్ట్ తెంపేస్తూ ఉంటాను అనమాట. సో ఎక్కువ వరకు నేను హ్యాండే యూస్ చేస్తాను అలాంటివి ఏమైనా ఉంటే రిమూవ్ చేయడానికి. ఇది వచ్చేసి రోజ్ ప్లాంట్ అండి. ఈ రోజ్ ప్లాంట్ అది బటన్ రోజెస్ పింక్వి. వీటికైతే నేను ఈ పాట్ ఫస్ట్ పైన పెట్టాను, దాని తర్వాత ఇప్పుడు కిందకి షిఫ్ట్ చేశాను అనమాట. సో మొత్తం అంతా ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ ఫ్లవరింగ్ అనేది అయితే స్టార్ట్ అయ్యింది. సో ఇది అండి ఇక్కడ కింద గార్డెనింగ్. ఇంకా ఇలానే కొంచెం ముందుకి వెళ్తే కనుక మనకి ఇంకా వేరే వేరే మొక్కలు అయితే ఉన్నాయి, నేను మీకు అవి కూడా చూపిస్తాను. అండ్ నేను ఎంత బిజీ బిజీగా ఉంటూ కూడా నాకు చాలా టైం అయితే ఇవ్వాలి అనుకుంటాను గార్డెనింగ్కి. కానీ ఈ స్కూల్ పిల్లలకి 12th రోజే రీఓపెన్ అయింది కదా, సో పిల్లలందరూ స్కూల్కి రాకన్నా ముందే మాతోటి అన్ని వర్క్స్ అన్నీ ప్రిపేర్ చేయించేశారనమాట. లైక్ క్వశ్చన్ బ్యాంక్స్ కానీ వర్క్ షీట్స్ ప్రతిదీ కూడా సిస్టంలో మేము చేయడం అనేది జరిగింది. దానివల్ల నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయాను, ఈవెన్ cooking వీడియోస్ ఇవన్నీ కూడా. సో డీమార్ట్లో ధరలు ఎలా ఉన్నాయి, డిస్కౌంట్స్ ఏమున్నాయి, గ్రాసరీస్ రిలేటెడ్ ఒక video అయితే పోస్ట్ చేశాను. దాని తర్వాత మళ్ళీ నాకు టైం అయితే దొరకలేదన్నమాట. ఇప్పుడు స్కూల్ అయితే రీఓపెన్ అయింది, కొంచెం ఫ్రీ అయితే అయిపోయాను కాబట్టి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఎందుకంటే నేను ఇంకా ట్యూషన్స్ కూడా స్టాప్ అయితే చేసేస్తున్నాను. నేను నెక్స్ట్ ఇంకా ట్యూషన్స్ కూడా చెప్పదలుచుకోవట్లేదు. మా పిల్లలకి నేనే కేర్ తీసుకోవాలని చెప్పని అనుకున్నాను. అలానే నేను స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను ట్యూషన్స్ కూడా తీసుకోవట్లేదు. సో ఇప్పుడు కంప్లీట్గా నా ఫోకస్ అంతా కూడా పిల్లలని చదివించుకోవడము, ఇంకా గార్డెనింగ్, నా వీడియోస్ పోస్ట్ చేయడం అండి రెగ్యులర్గా. సో చూస్తున్నారు కదా, ఇలా మెట్ల మీద మొన్న హాలిడేస్లో అయితే చక్కగా ముగ్గులు వేశాను అనమాట. సో ఇక్కడ సైడ్కి ఇది పొన్నగంటి కూర, అలానే ఇవి రాజగంధ లిల్లీస్ అండి. సో ఇది కూడా నెక్స్ట్ క్రాపింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. రాజగంధ లిల్లీస్ కూడా ఎక్కువ ఇప్పుడే బాగా గ్రో అవుతున్నాయి అన్నమాట. సో ఇది ఒక్క నేను మీషోలో కొన్నానండి బల్బ్స్, ఒక 5-6 బల్బ్స్ అలా పెట్టాను. ఇవైతే బాగా స్ప్రెడ్ అయిపోతాయి ఒక్కటి పెట్టినా కూడా. ఇది వచ్చేసి అలోవీరా, నేను బైసన్ నర్సరీలో కొన్నానండి. ఇది ఆయుర్వేదిక్ అలోవీరా అన్నమాట. సో చాలా చిన్న మొక్క కొన్నాను, అది ఇప్పుడైతే ఎంత గుబురుగా పెరిగిపోయిందని అంటే దీని అవుట్లుక్ అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, ఎంత బాగా ఇలా బయటికి వాలిపోయింది చెట్టు అనేది. అలానే కనకాంబరం విత్తనాలు ప్రతి చోట చిట్లిపోయి పడిపోయి అవి అలా పెరిగిపోతున్నాయి అన్నమాట. కట్టలు కట్టల్లాగా పెరిగిపోతున్నాయి ఎక్కడంటే అక్కడ. ఈ లైట్స్ వచ్చేసి నేను అమెజాన్లో బుక్ చేశానండి. ఇవి సోలార్ లైట్స్. సో వీటి మీద ఎండపడి మీ అందరికైతే తెలుసు. సో నైట్ అనే వరకు వచ్చే వరకు ఆటోమేటిక్గా ఆన్ అయిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదే ఆయుర్వేదం అలోవీరా. సో ఇది మన రెగ్యులర్ అలోవీరా చెట్టు కన్నా కూడా ఇది డిఫరెంట్గా అయితే ఉంటుంది. దీని లోపల గుజ్జు గట్టిగా ఉంటుందండి. అలానే మనం రెగ్యులర్గా చూస్తున్న రెగ్యులర్గా ఉండే అలోవీరాలో గుజ్జు అనేది ఎక్కువ ఉంటుంది, ఆ బల్జ్ అలానే సాఫ్ట్గా ఉంటుంది. ఈ ఆయుర్వేదిక్ అలోవీరాలో అలా అయితే ఉండదన్నమాట, కొంచెం గట్టిగా ఉంటుంది. దానిలో ఫ్లెష్ కూడా ఎక్కువ ఉండదన్నమాట, పల్ప్ అనేది తక్కువ ఉంటుంది. సో ఇవన్నీ నేను ఎప్పుడో పెట్టానండి బాటిల్స్లో. నేను జాబ్ చేయకన్నా ముందు సమ్వాట్ ఒక 3-4 ఇయర్స్ కింద అయితే నేను ఈ బాటిల్స్ అనేటివి పెట్టాను. అప్పుడు ఇంట్లోనే ఖాళీగా ఉన్నాను కాబట్టి అప్పుడు ఇందులో నేను కొన్ని ఇలా మనీ plants కానీ ఇవి పెట్టాను అనమాట. సో అవి అలా పెరిగిపోతున్నాయి. సో వితౌట్ కేర్ అండి, ఇవన్నీ పర్టికులర్ కేర్ అనేది లేకుండా పెరిగాయి అన్నమాట. But still the output is very good. కనకాంబరాలు కూడా గుత్తులు గుత్తుల్లాగా వస్తూ ఉంటాయి. బట్ నాకు తెంపి పెట్టుకునే అంత టైం కూడా ఉండదు. అండ్ ఓన్లీ నేను ఫ్రైడేస్ రోజు తెంపుతాను దేవుడికి పెట్టడానికి, లక్ష్మీదేవతకి. ఎందుకంటే కనకాంబరాలు అనేటివి బంగారంతో సమానమని అంటారు. సో మనం ఎన్ని పెట్టినా కూడా శుక్రవారం పూట కనకాంబరం అనేది లక్ష్మీదేవికి పెడితే చాలా మంచిది అని చెప్పి విన్నాను అనమాట. సో అప్పటి నుంచి ఫ్రైడేస్లో అయితే కనకాంబరాలు హార్వెస్ట్ చేసి నేను దేవుడికి అయితే సమర్పిస్తాను. సో ఇక్కడికి వచ్చే వరకు పైకి ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్లో అండి ఇవన్నీ కూడా వాము ఆకు చెట్లు అన్నమాట. సో ఇది కూడా అంతే అండి, ఒక స్టెమ్ని ఇరగొట్టి పెడితే చాలు బాగా అయితే అంటులు కట్టేస్తాయి. అండ్ ఇక్కడ చామంతి మొక్కలు, సో ఇవైతే ఒక పక్క ఎండిపోయినాయి, బట్ మరో పక్కనైతే యాక్టివ్గా ఉన్నాయి. అలానే ఇది వచ్చేసి నల్ల ద్రాక్ష అండి. ఇది నేను సీడ్స్ నుండి నేను దీన్ని గ్రో చేశానండి. అంటే ఈ జ్యూస్ చేసి ఆ వేస్ట్ అంతా కూడా నేను నీళ్ళల్లో వేసేసేదాన్ని అనమాట, లిక్విడ్ ఫర్టిలైజర్ చేయడానికి. సో అలా నీళ్ళల్లో కలిసి పడిన సీడ్ తోటి గ్రో అయిందనమాట. ఇది వచ్చేసి వంగ మొక్క అండి. ఇది నేను మొక్కనే ఊరు నుంచి పట్టుకొచ్చాను అనమాట. ఒక నర్సరీలో నుంచి తెచ్చాను. మా కజిన్ అక్కడ గార్డెనింగ్ చేస్తాడని చెప్పి నేను వీడియోస్ అయితే పోస్ట్ చేశాను కదా. సో అక్కడ ఆయన నాకు ఇచ్చారనమాట ఈ వంగ నారు. అది తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టాను అనమాట. చాలా బాగా అయితే పెరుగుతుంది. సో ఇదైతే ఫస్ట్ క్రాప్ అండి. ఒకటే వంకాయ వచ్చింది, బట్ సైజ్ అయితే భలేగా ఉంది. అండ్ ఇంత పెద్దగా అయినా కూడా వంకాయ అనేది ఎంత లేతగా ఉందని అంటే నేను దీన్ని హార్వెస్ట్ చేసి సాంబార్లో అయితే యాడ్ చేశాను. రియలీ సూపర్ అంటే సూపర్ అనమాట. సో ఇంతకుముందు కూడా నేను ఒక షార్ట్ అనేది పెట్టాను చూడండి, పొన్నగంటి కూర ఇంకా బచ్చల కూర. సో అది కూడా ఆర్గానికలీ గ్రోన్ అనమాట. చాలా అయితే టేస్టీగా ఉంటాయి, అప్పుడప్పుడే హార్వెస్ట్ చేసుకుని వండుకుని తింటే కనుక. సో చూస్తున్నారు కదా వీడియోలో ఇలా అయితే కనపడుతుంది, కానీ ఇంకా సైజ్ అయితే పెద్దగా పెద్దగా ఉంది ఒరిజినల్గా. సో ఇది వచ్చేసి పొడి వంగ మొక్క అనమాట. ఇప్పుడు ప్రెజెంట్ ఇంకా దీనికి ఫ్లవరింగ్ అనేది బాగా వచ్చింది. నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ అయితే చేస్తాను. సో ఇక్కడ నాకున్న కొంచెం ప్లేస్లో నేను కొన్ని కొన్ని మొక్కలు అయితే నేను పెట్టుకున్నాను. అండ్ రియల్లీ వెల్ సాటిస్ఫైడ్ అనమాట. అది ఎంత హ్యాపీగా ఉంటుందంటే గార్డెనింగ్ చేయడము, అది మనం ఇష్టం తోటి ఒక ప్యాషన్ తోటి చేస్తాం కాబట్టి గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఎంత పీస్ఫుల్ దొరుకుతుందని అంటే, నేనైతే నా మార్నింగ్ మార్నింగ్ డైలీ నా డే అయితే ఈ plants తోటే స్టార్ట్ అవుతుందండి. నా day start with my garden only. నేనైతే ఇలా గార్డెన్లోకి వచ్చేసి మార్నింగ్ డోర్స్ తీసి వీటన్నిటిని ఒకసారి చూసుకున్నాకనే నేను నా పని అంతా కూడా స్టార్ట్ చేసుకుంటాను. సో ఇది వచ్చేసి టమాటా మొక్క అండి. చాలా హైట్ అయితే పెరిగిపోయింది. యాక్చువల్గా ఇవన్నీ కూడా నేను పర్టికులర్గా కేర్ తీసుకుని టైంకి ప్రూనింగ్ ఇవన్నీ చేస్తే కనుక చాలా బాగా అయితే పెరుగుతాయని చెప్పి నాకు అనిపించింది. అండ్ ఫర్ ష్యూర్ ఇప్పుడు నేను ట్యూషన్స్ మానేస్తున్నాను కాబట్టి నా వర్క్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీటెడ్ కాబట్టి అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు పర్టికులర్ కేర్ తీసుకుంటాను. అండ్ ఇది వచ్చేసి మెట్లు ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్ చూపించాను కదా, ఇది రైట్ సైడ్ అనమాట. సో చూస్తున్నారు కదా ఈ రైట్ సైడ్లో మొక్కలు. సో ఇక్కడ కూడా ఎక్కువ కనకాంబరం మొక్కలు ఉంటాయి. అలానే ఇక్కడ వచ్చేసి ఇది శంకు పుష్పం అండి. ఇది కూడా నేను సీడ్స్ చెప్పాను కదా, నీళ్ళలో లిక్విడ్ ఫర్టిలైజర్ చేయడానికి కిచెన్ వేస్ట్ వేస్తానని. సో వాటితో పాటు సీడ్స్ పడి గ్రో అయిందనమాట. అండ్ మోరోవర్ ఇక్కడ ఇంకొక గ్రేప్ వైన్ ఉంది చూడండి. ఈ గ్రేప్ వైన్ కూడా సీడ్ తోటే వచ్చింది. యాక్చువల్గా ఒక నీళ్ళలో నుంచి పడి లిక్విడ్ ఫర్టిలైజర్ నుంచి 4-5 మొక్కలు అయితే వచ్చాయి. బట్ కొంచెం ఎండాకాలంలో నేను ప్రాపర్ కేర్ తీసుకున్నందుకు చనిపోయాయి అన్నమాట. ఈ రెండు మొక్కలను అయితే నేను మంచి కేర్ తీసుకుంటున్నాను, చాలా బాగా అయితే గ్రో అవుతున్నాయి. సో ఇప్పుడు ప్రెజెంట్ ఇంకా బాగా అయితే పొడవు పెద్దగా అయినాయి అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అండ్ ఇది కూడా వచ్చేసి లిల్లీ పూల మొక్క. అండ్ ఇది వచ్చేసి సరస్వతి మొక్క. ఈ మొక్కకి ఒక ఇంపార్టెన్స్ అయితే ఉంది. ఈ లీఫ్ని మనము పిల్లలకి కనుక తినిపిస్తే వాళ్ళ మెమరీ పవర్ అనేది బాగా పెరుగుతుంది.
చదువు బాగా వస్తుంది అంటారు, అందుకే దీని పేరు సరస్వతి మొక్క అని అంటారనమాట. సో నేను అప్పుడప్పుడు మా పిల్లలకైతే తినిపిస్తూ ఉన్నాను. ఇది కూడా నేను నర్సరీ నుంచి కొన్నాను అనమాట. అండ్ కొన్ని మొక్కలైతే నేను కొనను, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఏదైనా నచ్చితే నేను వాళ్ళ దగ్గర అడిగి తీసుకొచ్చి దాన్ని అయితే నేను ప్లాంట్ చేసుకుని దాన్ని గ్రో చేస్తాను అనమాట. సో ఆల్మోస్ట్ అలా నేను గ్రో చేసిన మొక్కలు కూడా బాగా అయితే సక్సెస్ఫుల్గా పెరిగాయి. సో ఈ లిల్లీ మొక్క కూడా నేను ఊరు నుంచి తీసుకొచ్చాను మా కజిన్ దగ్గర నుండి, చాలా బాగా అయితే పెరుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది వంగ మొక్క అండి. సో ఇది వచ్చేసి డైరెక్ట్ సన్లైట్ అయితే పడుతుంది. ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది, కానీ పాలినేషన్ చేసినా కూడా పూత అనేది రాలిపోతుంది. బట్ I don't know ఎందుకు అనేది. సో ఈ మొక్క మీకు ఏమైనా తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి దీనికి ఎలా కేర్ తీసుకోవాలో, అండ్ డెఫినెట్గా నేను తీసుకుంటాను. పూత అయితే చాలా బాగా వస్తుంది. అసలు ఎన్ని పూలు రాలిపోతున్నాయి అంటే బాధ అయితే అనిపిస్తుంది. నేను హ్యాండ్ పాలినేషన్ కూడా చేస్తున్నాను, అంటే బటర్ఫ్లైస్ బీస్ అలా రావట్లేదు, ఇక్కడ ఫ్లవర్స్ లేవు అని చెప్పి నేను హ్యాండ్ పాలినేషన్ కూడా చేస్తున్నాను. ఒకవేళ పాలినేషన్ లేనందుకు రాలిపోతున్నాయా అని, బట్ పాలినేషన్ చేసినా కూడా సమ్టైమ్స్ రాలిపోతున్నాయి. లేకపోతే ఆ పూత అనేది ఉంటే బోల్ అని కాయలు అయితే దిగుతాయి అన్నమాట. సో మీ ఎవరికైనా దానికి ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలో తెలిస్తే ప్లీజ్ కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, అండ్ డెఫినెట్గా నేను ఫాలో అవుతాను. అండ్ అలానే ఇది వచ్చేసి జెడ్జెడ్ ప్లాంట్ లీవ్స్ అండి. నేనైతే ఇవి నేను చర్చ్కి వెళ్తే అక్కడ ఉంటే తీసుకుని వచ్చాను. లీఫ్ తోటి దీన్ని అయితే గ్రో చేద్దామని చేసి ప్రొపగేట్ చేద్దామని. సో చూడాలి. ఇవి వచ్చేసి జస్ట్ అలా డెకరేషన్ కోసం. ఇవి అయితే నాకు నా ట్యూషన్స్ చెప్పేటప్పుడు నా ట్యూషన్ స్టూడెంట్స్ తీసుకొచ్చి ఇచ్చారండి, ఒక అంటూ తెచ్చి ఇచ్చారు. సో నేను అవి ఫ్లవర్స్ వచ్చినప్పుడు కట్ చేసి ఫ్లవర్ వాజ్లో పెడితే వాటర్లో, సో వాటికి 1-2 డేస్లోనే రూట్స్ అనేటివి ఫామ్ అయితే అవి తీసుకొచ్చి పడేయకుండా నేను ఇలా అయితే మట్టి బాటిల్స్లో అయితే పెట్టాను. సో ఇలా ఇవి 2 కలర్స్ అండి, ఒకటి కనకాంబరం కలర్, ఇంకొకటి పింక్ కలర్. పింక్ అనేది కామన్, అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి ఇందులో. జస్ట్ ఇది ఒక అంటు నాటితే చాలండి పాకిపోతుంది. అండ్ బ్లూమ్ అయినప్పుడు అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇది పొద్దున్న బ్లూమ్ అవుతుంది, అలానే సాయంత్రం వరకు ముడుచుకుని పోతుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో ఇక్కడ నేను బాల్కనీ గార్డెన్లో ఈ చిన్న చిన్న బాటిల్స్ అన్నిట్లో కూడా ఇవే పెట్టేశాను అనమాట. అలానే ఇక్కడ మనీ ప్లాంట్, ఇంకా బచ్చల కూర, coming to the point Malabar spinach అనమాట. ఇది తీగ బచ్చలి. అండ్ ఈ బచ్చల కూర కూడా ఎంత బాగా పెరుగుతుందంటే మనం ఎంత చిన్న దాంట్లో ప్లాంట్ చేసినా కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇవన్నీ కూడా నేను సీడ్స్ తోటి జర్మినేషన్ చేసి గ్రో చేసినవే. ఇవి నేను అంటే వెజిటేబుల్స్. ఈ మొక్క నాకు నర్సరీలో నేను కొన్ని మొక్కలు కొన్నప్పుడు ఎక్కడో విత్తనం పడి వచ్చింది. సో the first ఆ సీడ్ తోటి మొక్క మొదలయ్యి బాగా పెరిగి వాటికి విత్తనాలు వచ్చి అవి రాలిపోయి అక్కడిక్కడ పాట్స్లో పడి అలా జర్మినేట్ అయ్యి అసలు బోలన్ని బచ్చల కూర మొక్కలు అయితే వచ్చేసాయి అన్నమాట. సో ఈ చిన్న చిన్న ఈ plants బాటిల్స్లో కూడా వచ్చేసాయి అన్నమాట. మొలకలు అలా మొలిచేసి ఇలా పెరిగిపోతూ ఉన్నాయి. సో దీనికైతే ఇక్కడ నేను సపోర్ట్ ఇచ్చాను అనమాట, తీగలాగా పాకిపోతున్నాయి కాబట్టి. అండ్ ఇది కూడా నేను ఆల్మోస్ట్ ఒక 3-4 టైమ్స్ అయితే హార్వెస్ట్ చేసి నేను కుక్ చేసుకున్నా. ఎంత డెలీషియస్గా ఉందంటే అంత డెలీషియస్గా ఉంది. సో ఇలా ఇంకా ఇది వచ్చేసి నేను క్రిస్మస్కి కొన్నాను అనమాట. అంటే క్రిస్మస్ ట్రీ న్యాచురల్గా పెడదాము అన్నట్టు నేను ఈ ప్లాంట్ అయితే కొన్నాను. అండ్ ఇది కూడా చాలా హెల్తీగా అయితే గ్రో అవుతుంది. నెక్స్ట్ ఇంకా సో ఇది కొని కూడా నేను 5 మంత్స్ అవుతుంది అనమాట. సో అప్పటి నుంచి కూడా చాలా హెల్తీగా అయితే ఉంది ప్లాంట్. అలానే ఇంకా పెరుగుతూ ఉందన్నమాట, హైట్ కూడా మంచిగా పెరుగుతుంది. ఎందుకంటే దీనికి కూడా డైరెక్ట్గా సన్లైట్ అయితే చక్కగా పడుతుందన్నమాట. సో సన్లైట్ అనేది ఉంటే plants అనేవి చాలా బాగా గ్రో అవుతాయి. నాకు వచ్చిన ఇక్కడ నెగటివ్ పాయింట్ అంటే అదే, నాకు ఎక్కువ సన్లైట్ పడదు ఒకవైపు. సో అందుకనే నేను మ్యాక్సిమం ఎక్కడైతే సన్లైట్ పడుతుందో ఆ ప్లేసెస్ అంతా కూడా నేను ఈ పాట్స్ తోటి అయితే కవర్ చేసేసుకున్న. చిన్న చిన్న పాట్స్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, మిల్క్ బాటిల్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా నేను యూస్ చేసేసుకుంటాను. ఎందుకంటే ఆ ప్లేస్లో నేను పెద్దవి పెట్టలేను కాబట్టి. సో ఇలాంటి చిన్న చిన్న వాటిలో నేను ఎలాంటివి గ్రో చేయగలుగుతాను అనేది చూసుకుని గ్రో చేసుకుంటాను. సో మనకి గార్డెనింగ్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే కనుక సో మనకున్న ఈ కొంచెం ప్లేస్లో కూడా మనం బోల్డంత గార్డెనింగ్ అయితే చేయొచ్చని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సో నాకు చిన్నప్పటి నుంచి కూడా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము. బట్ టైం ఇవ్వలేకపోవడం అనేది నా బ్యాడ్ లక్ అని నేను అనుకుంటున్నాను. నాకున్న ఈ కొంచెం ప్లేస్లో కూడా నేను బోల్డన్ని మొక్కలు అయితే అమర్చేసాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ కూడా ఇది కనకాంబరం మొక్క. నేను ఈ కనకాంబరం మొక్కలు 5 ఇయర్స్ కింద నేను చిన్న చిన్న మొక్కలు అంట్లు అనేటివి నాటాను. వాటి నుంచి ఒక 2 మొక్కల నుండి విత్తనాలు చిట్లి అన్ని మొక్కలు అయితే వచ్చేసినాయి. కనకాంబరాలు చాలా ఉన్నాయండి. అండ్ కమింగ్ టు this, ఇది వచ్చేసి ఇలాచీ ప్లాంట్. ఇది నేను 3 ఇయర్స్ బ్యాక్ మీషో నుండి ఆర్డర్ చేశాను. సో జస్ట్ ఒక 2-3 లీవ్స్ తోటి నాకు వచ్చిందండి ఈ ప్లాంట్. అండ్ ఇప్పుడైతే ఇది పెద్ద బుషీగా అయితే తయారయ్యింది. సో దీనికి ఇంకా క్రాప్ అనేది ఎప్పుడు వస్తుందో నాకైతే తెలియదు కానీ బట్ చెట్టు అయితే చాలా హెల్తీగా సూపర్గా అయితే గ్రో అవుతుంది. నేను అప్పుడప్పుడు దీన్ని ప్రూనింగ్ చేస్తూ ఉంటాను, అంటే లీవ్స్ డ్రై అయిపోతూ ఉంటే కట్ చేసేస్తూ ఉంటాను అనమాట. సో ఈ విధంగా నేను ఇక్కడ నాకున్న ఈ కొంచెం ప్లేస్లో నేను ఇలాచీ ప్లాంట్ని కూడా నేను గ్రో చేసుకున్నాను. మొన్నటిదాకా పపాయ చెట్టు కూడా ఉండే, బట్ అది ఎండిపోయింది. మా ఇంట్లో మ్యాక్సిమం ఎందుకో అండి నేను చెట్లు పెడతాను కానీ చాలా వరకు ఎండిపోవడం, చనిపోవడం అలా అయితే జరుగుతూ ఉంటాయి. హెల్తీగానే ఉంటాయి, బట్ అవి ఎందుకు చనిపోతాయి అనేది నాకైతే అంతు పట్టదు. హెల్తీగా ఉన్న ప్లాంట్ పొద్దున్న రాత్రి అయ్యే వరకు చనిపోతుంది అనమాట ఒక్కొక్కసారి. అది కూడా బాగా గ్రో అయ్యి పెద్దగా అయిన plants చనిపోతాయి. సో చాలా బాధ అయితే అనిపిస్తుంది. దట్టు ఎందుకో నాకు అమావాస్య ఈ పౌర్ణమిల టైంలోనే ఇలా జరుగుతూ ఉంటుంది. మా ఇంట్లో అక్వేరియంలో చేపలు చనిపోవడం కానీ, లేకపోతే ఈ plants చనిపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా నేను బర్డ్స్ కూడా పెంచుతుండే, ఆ బర్డ్స్ అన్నీ కూడా చనిపోయాయి, ఒక 7 బర్డ్స్ వరకు. అలానే ఫిషెస్ కూడా రెగ్యులర్గా అక్వేరియంలో వేస్తూ ఉంటాను. తాంబేలు ఉండే అండి, తాంబేలు చనిపోయింది. అండ్ రాట్ వీలర్ పప్పి ఉండే, అది కూడా చనిపోయింది. ఒక 5 పేర్స్ వరకు బర్డ్స్ చనిపోయాయి. సో ఇంకా నాకు బాధ అనిపించి నేనైతే ఏ మూగజీవులను అయితే తీసుకురావట్లేదు. ఒక అక్వేరియంలో మాత్రం ఫిషెస్ వేస్తూ ఉంటాను. మొన్న ఒక 2 మంత్స్ కింద వేసాను, అవి కూడా అన్నీ చనిపోయాయి. సో ఇక్కడ వచ్చేసి ఇది మనీ ప్లాంట్, ఇదైతే ఎప్పుడు హెల్తీగా అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఇలా అంటులు పట్టుకుని ఇలా పెరుగుతూనే ఉంటాయి. సో ఇవి బాగా పొడవుగా వేలాడుతున్నప్పుడు నేను అవి కట్ చేసి వాటిని వాటర్లో పెట్టి రూట్స్ ఫార్మేషన్ అయిన తర్వాత తీసి మళ్ళీ నేను పాట్స్లో అయితే ప్లాంట్ చేసి ఇంట్లో డెకరేషన్ లాగా పెట్టుకుంటాను. చాలా అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి నేరేడు చెట్టు, ఇది కూడా నేను సీడ్ నుంచే జర్మినేట్ చేశాను అనమాట. And it looks very good, but fruiting అయితే ఇంకా రాలేదు, మేబీ it takes time. అలానే నేను ఇక్కడ సీతాఫల్ మొక్కలు కూడా పెట్టాను, అవి కూడా సీడ్ నుంచే వచ్చినాయి. అంటే నేను పర్టికులర్గా సీడ్స్ అనేటివి వేయలేదు, చెప్పాను కదా లిక్విడ్ ఫర్టిలైజర్స్ చేస్తాను. అందులో కిచెన్ వేస్ట్ లేకపోతే ఏమైనా పాడైపోయినాయి కుళ్ళిపోయిన కూరగాయలు వేస్తే అలా అవి మొలిచేసి పెరిగిన మొక్కలు చాలా వరకు. సో ఇది వచ్చేసి చిల్లీ ప్లాంట్, చూస్తున్నారు కదా చాలా ఎంత క్రాప్ ఉంది, అసలు ఎంత ఫ్లవరింగ్ ఉందో. సో దీంట్లో నేను ఈ మొక్కకి ఒక 4-5 సార్లు అయితే హార్వెస్ట్ చేశాను, ఒక్కొక్క ట్రిప్కి ఒక 4-5 పచ్చిమిరపకాయలు అట్లా. సో ఇలా అయితే వస్తూ ఉంటాయి. అంటే ఇది ఒక చాలా చిన్న పాట్లో అయితే వేసాను అనమాట. అవుట్పుట్ అయితే మంచిగానే ఉంది. అంటే నేను రెగ్యులర్గా వీటికి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే కనుక బాగా అయితే గ్రో అయ్యి చిన్న పాట్లో అయినా కూడా దీన్ని బాగా పట్టించుకుంటే మనకి అవుట్పుట్ రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకైతే కనిపిస్తున్నాయి కదా తెల్లగా పూలు. సో ఇది వచ్చేసి చాలా చిన్న పాట్, మీరు చూసినట్టయితే ఇంత చిన్న పాట్లో మొక్క ఎంత బాగా పెరిగిందో. సో దీనికి సన్లైట్ కూడా బాగా పడుతుంది, సో అందుకనే ఇది కూడా బాగా అయితే పెరిగిందనమాట. చూస్తున్నారు కదా, ఇది కూడా నేను సీడ్స్ నుంచే పెంచానండి. జస్ట్ ఇలా గింజలు కుళ్ళిపోయిన పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఆ గింజల నుండి మొలిచిన మొక్క అన్నమాట. ఇది కూడా నేనేం పర్టికులర్గా పెట్టింది కాదు. సో ఇట్లా మొలిచిన తర్వాత నేను దాన్ని రీపాటింగ్ చేశాను, దీన్ని సపరేట్గా ఈ చిన్న ఈ పాట్లోకి, అంతే అండి. సో ఇంకా అలా పెరిగినప్పుడు వాటిని చూస్తే అబ్బా అనిపిస్తుంది. అంటే ఇంకా కేర్ తీసుకుని పెంచితే ఎంత బాగా పెరుగుతాయో, మనం కూడా ఎంత హెల్తీగా ఉంటాము అనేసి అని అనిపిస్తుంది అనమాట. సో ఇలా మిలీ బగ్స్ కానీ ఏవైనా లీవ్స్కి ఇట్లా అంటుకుని ఉంటే కనుక నేను ఆ లీవ్స్ అనేది తెంపడం కానీ ఆ మొక్కని వాష్ చేసేయడం కానీ అయితే చేస్తాను. అంటే దీనికి నేను నీమ్ ఆయిల్ అవి స్ప్రే చేయలేనప్పుడు, నాకు టైం లేనప్పుడు నేను అలా ఆకులన్నీ కూడా మార్నింగ్ పూట అట్లా బాల్కనీలో వాక్ వచ్చినప్పుడు అన్నీ తుంచేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి పచ్చిమిరపకాయల మొక్క. అలానే వీటి పక్కన ఈ పొన్నగంటి కూర, బచ్చల కూర, అలానే మొన్న బెండకాయ విత్తనాలు వేసాను, అవి కూడా చక్కగా మొలిచాయి. అలానే పాలకూర విత్తనాలు వేసాను, సో అవన్నీ కూడా బాగా మొలిచాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ చిన్న చిన్నగా ఫ్లవరింగ్ అయితే ఉంది. అలానే ఆ ఫ్లవర్స్ కాస్త కొన్ని బర్డ్స్ లాగా అయితే తయారవుతున్నాయి. అంటే పచ్చిమిరపకాయ మొక్కలులో పచ్చిమిరపకాయలు అనేటివి రెడీ అవుతున్నాయి. ఇది వచ్చేసి రణపాల మొక్క అండి. ఇది కిడ్నీకి చాలా మంచిది. కిడ్నీకి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇవి తింటే, అంటే కిడ్నీలో స్టోన్స్ కానీ ఇంకేమైనా అదర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇది అయితే బాగా పనిచేస్తుందని ఆయుర్వేదంలో నమ్ముతారు. సో ఇవి నిజంగానే బాగా పనిచేస్తాయి. ఇది ఒక లీఫ్ అనేది పెడితే దానికైతే అంట్లు కట్టేస్తాయి. అలానే ఇది వచ్చేసి గోరింటాకు చెట్టు, మొన్ననే హార్వెస్ట్ అయితే చేశాను అనమాట. మొత్తం ఆకులన్నీ తీసేసాను ప్రూనింగ్ అండ్ గోరింటాకు అయితే పెట్టుకున్నాను. అసలు ఎంత బాగా పెరుగుతుంది అని అంటే చాలా బాగా పెరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్, ఇది కూడా నేను మీషోలోనే అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి అంత ఒకసారి ప్రూనింగ్ చేయాలి. అలానే ఇది వచ్చేసి మనకి ఇక్కడ దవనంకి బదులు పూలతోటి ఇవి పెట్టి అల్లుతారు కదండి, ఇది ఆ ఆకు ఊరు నుంచి తెచ్చాను అనమాట, బతికింది. అండ్ ఇది కూడా మనము స్టెమ్స్ కట్ చేసి పెడితే మంచిగా అయితే పెరుగుతుందన్నమాట. ఇంకొకటి అది తెల్ల చామంతి, ఇది కూడా నేను ఊరు నుంచే తీసుకుని వచ్చాను మొన్న సమ్మర్లో వెళ్ళినప్పుడు. అండ్ వెరీ హెల్తీగా ఉన్నాయి. సో ఇది చూస్తున్నారు కదా, మా మెయిన్ డోర్ ముందు నేను వేసుకున్న రంగవల్లులు. సో నాకు ఇలా ఉంటే చాలా అంటే చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ నేను గార్డెన్ అంతా కూడా నీట్గా ఇంకా క్రాటన్స్ అంటే ఎండ లేకపోయినా కూడా ఇండోర్ plants అయితే పెరుగుతాయి కదా. సో అలాంటి plants లైక్ మనీ ప్లాంట్ కానీ ఇంకా వేరే క్రాటన్స్ ఇవన్నీ కూడా నేను కొందామని అనుకుంటున్నాను. అండ్ డెఫినెట్గా మళ్ళీ నెక్స్ట్ video అయితే మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇది కూడా నేను కొన్న ప్లాంటే అనమాట. అండ్ దీంట్లో చూస్తున్నారు కదా, ఇది పసుపు కొమ్ములు అయితే పెట్టాను అనమాట. ఈ పసుపు కొమ్ములు కూడా నాకు చాలా బాగా అయితే గ్రో అయ్యాయి. నేను ఆల్మోస్ట్ 6 పెట్టాను, అందులో నాకు 5 అయితే చక్కగా మొక్కలు అయితే మొలిచాయి అన్నమాట. చాలా బాగా అయితే వచ్చాయి పెట్టినవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇలా సైడ్కి వాల్స్కి కూడా నేను చక్కగా ముగ్గులు అయితే వేసుకున్నాను. బట్ టైం దొరకక అన్నీ అయితే సెట్ చేసుకోలేదు. ఎప్పటికీ అప్పుడు కేర్ తీసుకుందాము అనేసి అయితే అనుకుంటా ఉన్నాను. బట్ ఏదో ఒక వర్క్ అయితే వచ్చి పడుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇది బ్రహ్మకమలం అండి. నేను అది లీఫ్ తోటే ప్రొపగేట్ చేశాను అనమాట. అది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇలా ఈ విధంగా అయితే నేను మొత్తం బాల్కనీ కింద స్టెప్స్ నుంచి మొత్తం ముగ్గులు వేసుకున్నా. సో ఇది video. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.